ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జూన్ 20. నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము. కీర్తన 25వ అధ్యాయం 5వ వచనం. నేను మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథమును చదివినప్పుడే అది దేవుని వాక్యమని నమ్మితిని. నేను విద్యార్థిగానున్నప్పుడు అనేక గ్రంథములను చదివితిని, కానీ ఇట్టి గ్రంథం ఎన్నడూనూ చదవలేదు. అందువలన నేను, ఓ దేవా, నేను నీ వాక్యమును గౌరవించుచున్నాను. ఇది నీ వాక్యము. నేను చదువుచున్న భాగములో నుండి నాతో మాట్లాడుము, నాకు నేర్పించుము. ప్రభువా, ఇందులో వ్రాయబడినవి నేను గ్రహించలేనప్పటికీ ఇది నీ వాక్యమేనని నేను నమ్ముదును. ఓ దేవా, నీ సమయములో నీ వాక్య భావమును నాకు వివరించుము. ఇప్పుడైనను సరే, లేక 2 సంవత్సరముల తర్వాత అయినను సరే, నీవే నాకు విశదీకరించుము. నేను నిన్ను విసిగించను. నా అనుదిన అవసరతను బట్టి నాతో మాట్లాడుము అని ప్రార్థించితిని. అప్పటి నుండి దేవుని వెలుగు నాలో అంతకంతకు ప్రకాశించుటకు ప్రారంభించెను. ఒకవైపు నా అంతరంగ చెడు స్థితిని నేను గుర్తెరిగి తిని, రెండో వైపు నన్ను క్షమించి శుద్ధి చేయుటకు ఆయన అపారమైన కృపను నా అనుదిన అవసరతల నిమిత్తమై ఆయన చేసిన ఏర్పాటును కనుగొంటిని. బైబిలు జ్ఞానం అధికముగా కలిగి ఉండిన నీతిమంతుడనగుదునని నేను మొదట తలంచితిని. కానీ పిమ్మట మనము జ్ఞానము చేత గాని సూచక క్రియల చేత గాని నీతిమంతులముగా తీర్చబడలేమని గ్రహించితిని. ఆయన స్వరమును వినుట వలననే మనము నీతిమంతులమగుదుము. రాత్రి పడకకు వెళ్ళకముందు ఈ విధముగా ప్రార్థించుచుంటిని: ఓ దేవా, ఈ దినమున నేను నిన్ను సంతోషపెట్టి తినా? నేను తలంపుల ద్వారానైనా క్రియల ద్వారానైనా తప్పిదము చేసి నిన్ను నొప్పించి తినా? నేనేదైనా పాపము చేసిన యెడల ఓ దేవా, నాకు చూపించుము. ఆయన నా పాపము చూపించినప్పుడెల్లా నేను ఒప్పుకొని సరిచేసుకుంటుని. అప్పుడు దేవుడు నన్ను క్షమించి, నేను నీ యందు సంతోషించుచున్నాను, నీవు వెళ్ళుము అనును. వెంటనే నేను సుఖముగా నిద్రించెడివాడను. కానీ నేనేదైనా తప్పిదము చేసి దాన్ని నొప్పుకొనని ఎడల నిద్ర రాక ఇటు అటు దొల్లెడివాడను. చివరకు మోకరించి, ప్రభువా, నేను పాపము చేసి తిని, నిన్ను నొప్పించి తిని, నన్ను క్షమించుము. నీ ప్రశస్త రక్త ప్రభావమును నేను నమ్ముచున్నానని ఒప్పుకొనినప్పుడు దేవుడు, నా కుమారుడా, నీ యందు సంతోషించుచున్నాను, నీవు బాగుగా నిద్రించుమనును. ఈ విధముగా నేను ఆయన యందు ఆనందించెడివాడను. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.